హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి మొత్తం చికెన్ రైస్, అంటే నాలుగు చికెన్ పీసులు, నాలుగు రైస్, నాలుగు రెండు రెండు వందల గ్రాముల రైస్ మరియు చికెన్ పీసు మొత్తం కలిసి వన్ కేజీ పైనే అవుతుంది ఈ చికెన్ పీసులతో రైస్. అంటే రెండు రెండు వందల గ్రాముల రైస్ ఉంది అన్నట్టు
నేను నిర్ణయించిన తిండి పోటీ అన్నమాట.
తిండి పోటీ. అయితే చికెన్ పీసులు ఎక్కువ ఇష్టం లాగా ఉన్నది వర్షకి ఎందుకో మరి, అందుకని చెప్పి
చికెన్ లెగ్ పీస్, లెగ్ పీస్లో సాంబార్తోని చికెన్ నంచుకొని తినడం అంటే ఈ మధ్య మస్తు ఇష్టం అనిపిస్తూ ఉన్నది. అందులో బాయిల్ ఎగ్, బాయిల్ ఎగ్ అయితే బాగా ఇష్టమైంది. రెండు రెండు బాయిల్ ఎగ్లు కూడా పెడదాము, ప్రోటీన్ ఉంటుంది అది ఇది అని చెప్పిండు. సరే ఇక బాగా ఇష్టం మేరకు ఒకటి చూసిండా.
ప్రోటీన్ ఎట్లా చికెన్తో ఉంటుంది కానీ
అదే ఒకవేళ బాగా ఇష్టమైంది అయితే నాకు ఇష్టమైంది లేకుండా చూసుకుంటాడు, అదే నేను బాగా ఇష్టమైంది కూడా ఉండేటట్టు చూసుకుంటాను.
లేదు అసలు అట్లేం లేదు, ఎందుకంటే ఇష్టమైన వస్తాయి, ఎవరికి ఇష్టమైనా అట్లా వస్తాయి. ఇది తొమ్మిది, ఇది ఎంత తొమ్మిదో తిండి పోటీ ఇది.
తొమ్మిదవది టోర్నమెంట్లో పదకొండు తిండిపోట్లు ఉండబోతా ఉన్నాయి. అందులో ఆరు గెలిచిన వాళ్ళు మాత్రమే గెలిచినట్టు. ఇప్పుడు తొమ్మిదవ తిండిపోటీ నడుస్తూ ఉన్నది. బావ నాలుగు గెలిచిండు, నేను నాలుగు గెలిచిన. మరి చూడాలి, లెగ్ పీస్లు అయిపోవాలి.
నాలుగు నాలుగు ఎనిమిది, ఇంకా మూడు ఇట్లా ఎవరు రెండు గెలిస్తే వాళ్ళు విన్నర్ అన్నట్టు.
మూడు తిండి పోటీలే ఉండబోతా ఉన్నాయి. తొమ్మిదవ తిండి పోటీ, పదో తిండి పోటీ, పదకొండవ తిండి పోటీ. ఈ మూడిట్లా రెండు విన్ అయిన వాళ్ళు మాత్రమే విన్ అయినట్టు. మరి ఎవరు విన్ అవుతారు ఏందనేది చూద్దాము.
ఇవాళ ఇవాళ కొంచెం ఇవాళ టెన్షన్ అయితే ఉంటుంది. ఇవాళ
అసలే ప్రైజ్ మనీ ఐదు వేల రూపాయల ప్రైజ్ మనీ, గిఫ్ట్ గిఫ్ట్ ఏదైనా గిఫ్ట్ ఉండబోతా ఉన్నది.
గిఫ్ట్ కొని పెట్టాలి, ప్రైజ్ పైసలు ఇచ్చలేదు గిఫ్ట్ అన్నట్టు.
ఇచ్చలేదు అంటే ఈ సాంబార్ కూడా ఉడవాలి బాబా, అట్లేం లేదు కదా. ఓన్లీ రైస్ చికెన్.
సాంబార్ ఉడవాల్సిన అవసరం లేదు, ఎగ్ ఉడవాలి ఫస్ట్ దానికి, ఎగ్ ఉడవాలి ఖచ్చితంగా.
ఫస్ట్ దానికి ఎందుకు బాబా కామన్ నన్ను పెట్టుతావు నువ్వు అయితే?
నేను ప్రతిదానికి ఇంకా ప్రతిదానికి ఎగ్గుంటే మంచిగా ఉంటుందని చెప్పి చూసినా కానీ ఇక అట్లా నువ్వు పెట్టలేదు.
ఫస్ట్ దానికి కాదు, ఫస్ట్ దానికి ఏం కాదు. ఈ టాస్క్ లాగా కాదు కదా బాబా, ఇప్పుడు టాస్క్ లాగా కాదు, మొత్తమే ఫినిష్ చేయడం కదా.
నేను నేనేమో అవును మొత్తం ఫినిష్ చేయడమా అంటే ఒక్కొక్క టాస్క్ ఒక్కొక్కటి
అట్లాంటప్పుడు నాలుగే టాస్క్లు అయితే నువ్వు ఎట్లా డిసైడ్ చేస్తావు?
చూద్దాం, అంటే గెలిచారా గెలవరు చూద్దాం. దాని తర్వాత ఇంకా వేరే ఏదైనా ఇట్లా అట్లా గెలవకుంటే ఏదైనా
అట్లా అంటే నాలుగుట్ల మూడు గెలిచిన వాళ్ళే విన్ అన్నట్టు. ఎందుకంటే రెండు నువ్వు గెలిస్తే నేను రెండు నేను గెలిస్తే సమానం అవుతుంది మళ్ళా.
అదే అప్పుడు టాస్ వేద్దాం ఒకటి, అట్లా పెడదాం కొత్త ఒకటి, అట్లా డిఫరెంట్గా ఉంటుంది. టాస్ వేసి వాళ్ళు గెలిస్తే వాళ్ళు విన్నర్ అన్నట్టు.
అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఎవరు ఎక్కువ ఎక్కువ విన్ అవ్వాలని చూడాలి, ప్రతి టాస్క్లో విన్ అవ్వాలని చూడాలి మరి అట్లాంటప్పుడు ఇక.
అవును ఓకేనా? ఫస్ట్ టాస్క్లో ఎగ్ అయిపోవాలి, సెకండ్ టాస్క్లో
అబ్బా బాగుంది, కొంచెం మధ్యలో పెడదాం బాబు.
అద్దద్దు. ఫస్ట్ ఎగ్ అంటే ఇష్టం, ఎగ్ ఫస్ట్ మంచిగా ఉండాలి అంటే అట్లా తిందాం తిందాం ఫస్ట్.
ప్రతిసారి ఎంత బాగున్నా అంటే నీకు ఇప్పుడు నాకు ఇష్టమైంది బాబా. రెండోసారి తిందాం, రెండో రెండోసారి తిందాం.
ఓకేలే సరే, అయితే దూరం పెడతాను నేను. ఇది టమాటా కూర ఎట్లా ఉన్నాయి ఎక్కువ తినా.
సరేలే, ఎగ్గే ఫస్ట్ ఒడబెడదాం. ఓకే, ఇదేనా ఎగ్ ఒడబెట్టి ఒడబెట్టకపోవడా చెప్పు.
వన్ టూ ఒడగొట్టుడే, వన్ టూ త్రీ స్టార్ట్.
మరి దూరం పెట్టినావు.
ఇది గెలుస్తుంది. అయ్యో సాంబార్ కలిసినట్లేదు. ఈ చిన్న చిన్న అన్ని ఇట్లా టాస్క్ లాగి పెడుతుంది అసలు వర్షి.
అయిపోయింది అయిపోయింది. అమ్మ ఎగ్గు చేయబట్టి గెలిచినా కానీ లేకుండా గెలవపోదు.
అబ్బా అమ్మా అబ్బా, నేను అన్నం మస్తు ఫాస్ట్ తిన్నా బావా. ఎగ్గే
చికెన్ పీసు అయిపోయింది. ఆహా, ఫస్ట్ అంటే ఫస్ట్ టాస్క్లో నేను గెలవడం జరిగింది. వర్షి ఇప్పుడు నెక్స్ట్ మూడు సీరియల్కి వెళ్తేనే దీనిలో గెలిచినట్టు. నేను ఇంకా రెండు గెలిస్తే చాలు కదా.
బా, Egg egg.
Okay, next task start చేద్దామా? లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. One two three start.
ఆ ఫుల్ కారం అనిపిస్తుంది కానీ సాంబార్ అయితే సూపర్ ఉంది. చికెన్ పీస్ నంచుకుంటుంటే అసలు చాలా బాగుంది. సాంబార్తో రైస్ ఇట్లా ఉత్తగానే ఇట్లా తినేస్తున్నాం అసలు, అసలు సూపర్ ఉంది చికెన్ పీస్ వల్ల.
ఈ మధ్య ఈ మధ్యలో కారం కూడా నాకు అలవాటు అయిపోయింది, అసలు ఏమనిపిస్తలేదు. లాస్ట్ టైం తిండి పోటీలో కూడా నేను కారం లాగా బాగా తిన్నా, నాకేం
కానీ నాకు కారం అనిపిస్తుంది, నేను వస్తుస్తా అంటే అలాగే నువ్వు అంటలేవు కదా.
నేను అసలు ఏం అంటలేను. లాస్ట్కి మళ్ళీ తర్వాత కూడా ఏం ప్రాబ్లం అనిపిస్తలేదు. అసలు కారం నాకు అలవాటు అయినట్టున్నది ఇక. ఓకే,
కానీ బాగుంది కదా బాబా అసలు అయితే.
అవును మంచిగా ఉంది,
Leg piece, chicken leg piece సాంబార్తో నంచుకొని తింటుంటే మస్తు వస్తుంది అసలు, కడుపుకు హాయిగా ఉంది.
సూపర్ ఉంది.
మళ్ళా
అబ్బో,
ఒకటి నువ్వు ఒకటి నేను గెలిచాం బావా. ఒక్క నిమిషం.
ఒక నువ్వు ఒకటి నేనా?
ఇప్పుడు మిగతా రెండు గెలవాలా బావ, మరి ఎట్లా?
రెండు గెలవాలి అంటే దమన మళ్ళీ ఒకటి నువ్వు ఒకటి నేను గెలిచావు అనుకో, నెక్స్ట్ టాస్ ఉంటుంది.
ఇప్పుడు టాస్ ఉంటుంది.
Okay, one two three start. First first chicken తింటాను.
అలిగావా చిట్టి చిలక దిగవా నీలవంకనా. ఈజీగా ఈజీగా తినేసా నేను. ఎట్లుంది మర్చి? నేను గెలవడం ఎట్లా అనిపించింది?
బాగా అనిపిస్తాను అమ్మా.
కానీ కారం ఘోరంగా ఉన్నది, పరిస్థితి కొంచెం మారిపోయేటట్టున్నది.
అదే కదా, మళ్ళీ బొక్క వచ్చింది నాకు, అది మింగలేకపోయినా ఫాస్ట్ అన్నం మింగనీయలేదు అది బొక్క.
అట్లనే
మళ్ళీ బాగా
నువ్వు ఇంతలో తిను, ఫోన్ వస్తుంది నేను చూసేస్తా.
మొత్తం తినేసిన. బావ అసలు ఆగం చేసిండు. ఇంకొకటే ఉన్నది. బావ రెండు గెలిచి రెండా రెండు గెలిచిండు, నేను ఒకటే గెలిచిన.
నేను ఇది గెలితే కదా అయిపోయినట్టే ఇక. నువ్వు గెలితే టాస్ వేసుడు, నేను గెలితే ఇక ఏముండదు, నేనే గెలిచినట్టు. ఓకే ఇదిగో స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాం.
<laughs> One two three. నువ్వు అట్లనే కొరుకుతాను దాన్ని. నేను ఏం చేస్తానో తెలుసా, ఇక దీనిపైన ఇట్లా సాంబారు పోసుకుంటే అది కొంచెం దానిలో స్పై స్పైసీ అనేది చచ్చిపోతాను.
ఏంటిది?
దీనిపైన ఇగో ఇట్లా పోసిన, ఓ కడుపు నిండింది బాగా. ఆగు సైమ్లీస్ టుఫాల్ ముచ్చి సైమ్లీస్.
కానీ వర్ష ఓకే, ఇది ఇలా వర్ష గెలుస్తుంది, ఓకే నో ప్రాబ్లం. నేను తిన్న కాడ చూడండి, నేను చికెన్ పీస్ ఎట్లా తిన్నాను, నీట్గా నీట్గా ఈ బోన్స్ ఇట్లా మంచిగా నీట్గా కనిపిస్తాను. ఓకే, వర్ష రెండు గెలిచి నేను రెండు గెలిచిన, నాతో కాలేదు వాస్తవానికి, నేను ఇంత తినలేను. అది వన్ కేజీ దాటి తిన్నది. ఇంకా ఐదైదు ప్లేట్లు
విన్నర్ విన్నర్ బాగా చికెన్ పీస్ నీట్గా చూపెట్టిన అంటాను కదా, అదంతా బాగా స్పైసీ ఉంది. నేను ఏదైతే చికెన్ ఒరిజినల్ చికెన్ ముక్క ఉంటుందో ఆ ముక్కను ఖచ్చితంగా ఫినిష్ చేసిన. మసాలా మసాలా ఎప్పుడైనా మన దాంట్లో కౌంట్ ఉండదు, అది మళ్ళీ మస్తు స్పైసీ ఉంది. పైన ఇదిగో ఇదంతా చికెన్ ముక్క ఏది ఉండదు, ఏమన్నా ఉంటే పైన ఉంటే తప్పితే అసలు ఉండదు.
చెప్తుంది. ఓకే ఓకే, అయినా వర్ష గెలవడం చాలా ఆనందదాయకం. పూర్తిగా ఏం గెలవలే కదా. ఇప్పుడు టాస్ వేస్తే టాస్ నిర్ణయిస్తుంది, వర్ష గెలవడం టాస్ నిర్ణయిస్తుంది. నువ్వు రెండు గెలిచినావు, నేను రెండు గెలిచిన, నువ్వే పూర్తి గెలవలే.
అవును కదా, నేను పూర్తి గెలిచాను కూడా ఫీల్ ఉన్నా.
కాయిన్ తీసుకొచ్చి టాస్ వేస్తే టాస్లో తెలుస్తుంది. నేను ఈ కొంచెం అన్నం పరబ్రహ్మ స్వరూపం కానీ ఈ కొంచెం కూడా తినలేకపోతున్నా, అసలు ఉట్టిగా వేస్ట్ అయిపోయిందో అని బాధ అనిపిస్తుంది.
చికెన్ పీసెస్ లెగ్ పీసులు ఫుల్ కారం ఉంది, కానీ సాంబార్తోనే చికెన్ పీస్ నంచుకుంటుంది కదా, అసలు బిర్యానీ కన్నా కూడా అంత టేస్ట్ అనిపిస్తుంది, అంటే అంత మంచిగా అనిపిస్తుంది.
కడుపు ఫుల్ అయింది, మళ్ళీ కడుపు వస్తుందని భయం భయంతో తింటలేను. వర్షి ఐదు ప్లేట్లు పెడదామన్నది, ఐదు ఐదు ప్లేట్లు పెడదామన్నది. నేను తినా అని ఖచ్చితంగా కళాఖండిగా చెప్పేసిన.
ఐదైతే ఇప్పుడు మూడు గెలిచిన వాళ్ళు విన్నర్గా ఈజీగా తెలిసిపోతుంది కదా, మళ్ళీ టాస్క్ ఇదంతా ఏముండదు కదా అని నేను అనుకున్నా.
నేను మూడున్నర నాలుగు ప్లేట్ల వరకే నేను తినగలుగుతా, ఎందుకంటే నాకు తెలుసు నేను ఎంత తిన్నా నాకు తెలుసు, అందుకని చెప్పి అంతే తినగలుగుతా, అంత మించి నాతోని కాదు. అందుకనే నేను వర్షకి చెప్పిన, నేను అంత మించి నేను తిన.
అవును, కిలో అయినాక బండి ఆగుతుంది, కిలో అయినాక బండి కొంచెం స్లో అవుతుంది.
అవును, కిలో తిన్నాక ఇక నా అంటే నాతోనైతే అయితే లేదు. వర్షిగా కొంచెం మళ్ళీ అయినా
అంటే నన్ను మెల్ల తినమంటే ఎంతైనా తింటా, కానీ చికెన్ పీసెస్ కొంచెం స్పైసీ ఉండడం వల్ల ఆగింది, కానీ లేకపోతే ఇంకా తొందరగా గెలిచేదాన్ని.
తింటావు. ఓకే, ఇప్పుడు ఏం చేద్దామంటావు?
ఏం చేద్దామంటావు మరి?
తీసేసి టాస్ వేద్దాం.
టాసా? Okay okay, toss ఎవరు గెలిస్తే అది.
okay,
అయ్యో సరి సమానం దగ్గరికి వచ్చి అయినాం కదా ఇంతగానం తిని
అవును, టాస్ వేస్తే ఇక తిండి నైన్త్ తిండి పోటీ ఎవరికి వేస్తారో వాళ్ళకి తెలుస్తుంది.
తెలుస్తుంది.
ఓకే,
ఓకే ఓకే, ఇప్పటి వరకు తిన్న తిండి కాకుండా ఇప్పుడు అదృష్టం డిసైడ్ చేయబోతుంది ఈ తిండి పోటీ ఎవరు గెలుస్తారు ఏందనేది.
ఫస్ట్ టైం అదృష్టం అంటే వాళ్ళ మీద వాళ్ళకి కాకుండా అదృష్టం డిసైడ్ అయిపోతుంది.
లేకపోతే గేమ్ ఉంటే గేమ్ గేమ్ అన్న ఆడి ఆడిన వాళ్ళు విన్ అయ్యేది. ఇప్పుడు ఇది
నీకు చిత్తు బొత్తు అంటే తెలుసా వర్షి?
తెలుసు,
చిత్తు ఎటు సైడు, బొత్తు ఎటు సైడు?
చిత్తు అంటేనేమో వన్ రూపీ టూ రూపీ అని ఇట్లా నంబర్ రాస్తారు చూడు, అది చిత్తు. బొత్తు అంటేనేమో బొమ్మ సైడ్.
అవునా?
ఏమోది ఓకే, నాకైతే తెలియదు, అట్లా చిత్తుపోతాడు తెలియదు. కానీ హెడ్స్ టైల్స్ నంబర్ బొమ్మ ఇట్లా అనేది, హెడ్స్ అంటే హెడ్స్, టైల్స్ అంటే నెంబరు, తెలుసు కదా,
ఇప్పుడు మనం అర్థమయ్యేటట్టు నంబరా బొమ్మనా అని అడుగుదాం, ఎందుకంటే
అట్లా అంతే చెప్దాం. ఓకేనా? ఇది టెన్ రూపీస్ కాయిన్స్ తీసుకున్నాము. ఇప్పుడు దీన్ని చిత్తు పోతేసాం, అదృష్టం డిసైడ్ చేయబోతుంది. ఇలా తొమ్మిదో తిండి పోటీ ఎవరు?
నీకేంది చెప్పు.
నువ్వు చెప్పాలి, నేను నువ్వేస్తే నేను చెప్తా, నేను వేస్తే నువ్వు చెప్పాలి.
ఇప్పుడు రెండు రెండు సార్లు వేసుడా?
ఒకటేసారి నువ్వు వేస్తావా నేనే అన్నా?
నువ్వే అయ్యి డబ్బున మళ్ళా ఏదన్నా అవుతుంది మళ్ళా అని.
నేను వేస్తా. ఓకే ఓకే. ఇటు ఇట్లా అనాలి, ఇటు ఇట్లా అని చూపెట్టద్దు, ఎవరు చూడొద్దు.
నువ్వు మరి ఏం గాంబ్లింగ్ చేయొద్దు.
నేను గిన్నెలో గ్యామ్లింగ్ ఏమి ఉండదు, అంత అదృష్టం పైన ఆధారపడి ఉంటుంది
మరి నేను చెప్పలే కదా అప్పుడే ఊపుతాను.
కదా. ఊపిరా పైకి వేసినాక చెప్పాలి, కింద చెప్తా,
పైన పోయినాక చెప్పానా?
పైన కింద వచ్చినాకనే చెప్పు,
అయ్యే కనబడుతుంది కదా అప్పుడు.
కనబడదు చెప్తా, కనబడదు మరి చాలు.
బావా ఇది కాయలు కాదు కదా.
ఇవన్నీ ఇంత గిట్ట కనబడుతుందా?
ఓకే ఓకే.
ఏం కనబడ్డది
అయ్యో
చెప్పు.
నువ్వు మారవద్దు మళ్ళా, చెయ్యి అటు మలపద్దు.
నేను అసలు దానిలో ఏమున్నదని తెలియదు, నాకేంటి తెలుస్తుంది వచ్చి.
ఇగో నోముతాడున్న చెయ్యి పైన ఉన్నది, ఓకేనా? నువ్వు చెప్పు. నువ్వు చెప్తే నేను ఆపోజిట్ ఆల్మోస్ట్.
అవును,
అయ్యో దేవుడా దేవుడా దేవుడా.
నంబరా బొమ్మనా ఒకటే గింతసేపు చెప్పొద్దు, చక్కగా చెప్పాలి. ఇక నువ్వు క్రికెట్ ఆడితే మనం ఇట్లా హెడ్స్ అండ్ టైల్స్ అయిపోతే ఫస్ట్ బ్యాటింగ్ వస్తే హెడ్స్, హెడ్స్ అండ్ టైల్స్ అయిపోతారు.
టైం అయిపోతుంది.
ఇక టైం అయిపోతే సపరేట్ బొమ్మ, ఇక నువ్వు ఇంటికి పోమంటారు కావచ్చు. చెప్పు.
సరే బొమ్మ.
బొమ్మనా? నంబర్ నంబర్ వచ్చింది. నేనేం చేయలేదు ఇలా, నాకు అసలు అది కూడా తెలియదు కదా. ఇట్లా ఫైవ్ కేసినాక మనకు కనబడదు. ఇక నంబరు నంబర్ వచ్చింది.
నేను నంబర్ చెప్తా అయిపో.
ఇట్లా ఇట్లా అన్నా
ఛీ, అదృష్టం కూడా నా సైడ్ లేదు ఈరోజు. మళ్ళీ ఎందుకు
సరే చూద్దాం ఏమొచ్చింది చూద్దామని. ఒకసారి బొమ్మ అబ్బా ఇట్లా అయితే మంచిగాడు.
ఈసారి బొమ్మ వచ్చింది.
ఓకే, మొత్తానికి అయితే నైన్త్ తిండి పోటీ నేను గెలవడం జరిగింది. ఇక ఒక్కటి
ఏ అదృష్టం మీద అయింది ఇది, మళ్ళీ ఫస్ట్ నుంచి తిందాం.
అట్లా లేదు, నేను గెలవడం జరిగింది, చాలా సంతోషం అనిపించింది. ఇక నెక్స్ట్ ఇంకొకటైతే కదా, నేను ఇంకొకటైతే కదా
నేను ఆన్న వెనుకబడి ఉన్నాను, ముంగటికి అడిగేసేసినావు బావా. నేను అనుకున్నా నువ్వు వస్తా ఇంక వస్తా అంటావు, నువ్వు దూసుకెళ్ళిపోతా అంటావు అని నిన్ను రాని అది తొక్కి పారేయాలని అన్నట్టుండే.
ఐదు. ఎందుకంటే ఆ మధ్యలో నేను మొత్తం డైటింగ్ చేసి మొత్తం తిండి చాలా వరకు బంద్ చేసిన. బంద్ చేసినాక మళ్ళీ ఇట్లాంటిది పెట్టి, అంటే ఈ టోర్నమెంట్ పెట్టినాక స్టార్టింగ్లో కొంచెం తడబడ్డా, ఎందుకంటే నాకు తినుడు వల్ల కాలే, కడుపు టైట్ అయిపోవడం ఇట్లా అనిపించింది. దాని తర్వాత తర్వాత అలవాటు అయిపోయింది, ఫుల్ తింటాను నేను కూడా. ఇక కారం కూడా తినగలుగుతాను ఇంకా. అది
అబ్బాయి ఎగ్గు పెట్టుడు అయితే ఈసారి మోసం అయింది బావా, లేకపోతే మంచిగా మూడు నేను
నీకు నచ్చింది కొంచెం పెట్టు, అంటే నేను నేను నాకు నచ్చింది పెట్టినప్పుడు నీకు నచ్చింది కూడా కొంచెం పెట్టు కావాలంటే, ఓకేనా?
Okay, accepted.
Okay, next నువ్వు నువ్వు పెట్టేది, ఓకేనా?
అవును, ఇదండి మొత్తానికి వీడియో. నైన్త్ తిండి పోటీ నేను గెలవడం జరిగింది. మొత్తం వర్షి నాలుగు, నేను ఐదు గెలిచిన, వర్షి నాలుగు గెలిచింది. వర్షి వర్షి నాలుగు గెలిచినప్పుడు నేను ఒక్కటే గెలిచిన అప్పుడు కదా. అట్లాంటిది వర్షి నాలుగు దగ్గరనే ఉన్నది, నేను ఐదు దగ్గరికి వచ్చేసిన.
అవును, ఎవరైనా అంటే ఇది ఇది మామూలు తిండి పోటీయే కానీ జీవితంలో అయినా ఆటలో అయినా ఏదైనా చివరి వరకు తెలియదు గెలుపు ఎవరిది అనేది.
అది
అందుకని ఎప్పుడు డిసప్పాయింట్ కావద్దు, ప్రయత్నం చేస్తూనే ఉండాలి.
అవును. కాబట్టి ఇప్పుడు కూడా మళ్ళీ వర్షి గెలుస్తుంది కావచ్చు, ప్రయత్నం చేస్తే మిగతా రెండు కూడా వర్షి గెలవచ్చు, ఆప్షన్ ఉన్నది.
అదే అవును, అప్పుడప్పుడు బావ బావ అయిపోతా ఉంటది. నేను అయినా బావ అటు ఇటు మమత నవ్వించడు అది ఇది చేసినప్పుడు అయితే అప్పుడు నేను నువ్వు కొంచెం అటు ఇటు అయినా నవ్వుడి దగ్గర కొంచెం క్షణం లేట్ అయినా నేను ఆ ఒకవేళ బాధ అయిపోయిందే నేను తిన్నా వేస్ట్ అని అనుకుంటే నేను ఓడిపోయేదాన్ని. అదే నా తిండి నేను తిని తింటే గెలిచిన సందర్భాలు ఉన్నాయి.
ఓడిపోతావు.
అట్లా మనం ఎప్పుడూ పట్టుదలతోని ఏదైనా, అంటే ఇది కాదు, ఇది ఎగ్జాంపుల్ కాదు, ఏదైనా జీవితంలో అయినా ఆట అయినా ఏదైనా.
అవును. ఇంత తిండి తినకండి, ఎవరు కూడా తిండి ఇంతగానో ప్రయత్నించకండి. సరదాగా ఇంట్లో బుక్కటి తినండి, మంచిగా ఉండండి. మా మీకు తినాలనిపిస్తే మా వీడియోలు చూసి మంచిగా సమరపడి సబ్జెక్ట్ ఉండండి తప్ప బాగా తిండి తింటే మీకే కడుపులో ఏదైనా ప్రాబ్లం కావచ్చు, అట్లాంటిది ఏమైనా కావచ్చు, అవుతుంది కావచ్చు ఏమన్నా అని చెప్పి మీకు వీలైనంతగా తినండి. కడుపు నిండా దొరికినంత తినండి. ఎప్పుడైనా డబ్బులు ఉన్నప్పుడే బుక్కటి బువ్వ అంతే, ఎప్పుడైనా ఉన్నప్పుడు తినండి.
అవును, పడ్డది మాత్రం ఖచ్చితంగా తినండి.
మేమైతే ఏదైనా ఆ డబ్బులు లేనప్పుడు అయితే తినలేకపోయినాం. ఇప్పుడు కొంచెం అమౌంట్ కొంచెం కనబడుతుంది కాబట్టి ఓ బుక్కటి బువ్వ తింటాను అన్నట్టు.
కానీ ఏదేమైనా అంటే మనం సంతోషంగా ఉన్నదే ఇంపార్టెంట్. ఎందుకంటే కారం మెతుకులతో తిన్నా మనం ఆనందంగా ఉండడమే ముఖ్యం, చికెన్తో తిన్నా మనం ఆనందం ఆనందంగా ఉండడం ముఖ్యం, సాంబార్తో తిన్నా ఆనందంగా ఆనందంగా ఉండడం ముఖ్యం. ఆనందంగా ఉంటేనే ఆరోగ్యం కూడా ఉంటుంది అంటూ ఉంటారు కదా. అట్లా ఆరోగ్యంని జత చేసుకుంటూ మనకు ఉన్నంతలో మనం తింటూ తృప్తిగా బతకడమే జీవితం, అదనమాట.
ఇదండి ఇదండి మొత్తానికి వీడియో. ఇంతవరకు ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.